Hare Krishna, Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం. అంతకుముందు తొలి ఏకాదశి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా చాతుర్మాస్య వ్రతం అని, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి అనగా పదిహేడు ఏడు ఇరవై ఇరవై నాలుగు బుధవారం నుండి కార్తీక శుద్ధ ద్వాదశి, దీన్ని క్షీరాబ్ద ద్వాదశి అని కూడా అంటారు, పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు వచ్చే నాలుగు మాసాల దీక్షని చతుర్మా చాతుర్మాస్య దీక్ష లేదా చాతుర్మాస వ్రతం అని అంటాం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఈరోజు మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి రోజు వరకు గల నాలుగు మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. తొలి ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి రోజు మేల్కొంటారు. ఈ కాలంలో యతులు ఎటువంటి ప్రయాణాలు తలపెట్టక ఒకే చోట ఉండి అనుష్ఠానం చేస్తారు. యతులు అంటే సన్యాసులు అని అర్థం. చాతుర్మాస వ్రతం ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్న వ్రతం. చాతుర్మాస వ్రతం అంటే నాలుగు నెలల కాలం అనుష్ఠించవలసిన వ్రతం అని అర్థం. కొందరు రెండు నెలలు మాత్రమే కాలం రెండు నెలల కాలాన్ని కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాస్యం అనే పేరుతో చేస్తారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు మొదలైన వారు ఎవరైనా చేయవచ్చును. ఈ వ్రతాన్ని ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు కానీ, వీలు కాకపోతే కటక సంక్రాంతి కాకపోతే ఆ రోజు కూడా కుదరకపోతే ఆషాఢ శుద్ధ పూర్ణిమ నుండి విధిగా ఆచరించాలని చెప్తారు. అంటే ఇరవై ఒకటి నుంచి విధిగా ఆచరించాలని చెప్తారు. ఇరవై ఒకటి జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ చాతుర్మాస వ్రతం ఆచరించడం అనేది ఇటీవల కాలం నుంచి వచ్చినది కాదు. యుగ యుగాలుగా ఆచరణలో ఉందని భవిష్య పుస్క భవిష్య స్కాంద పురాణాల్లోని కథనాల వలన అర్థమవుతోంది. ఒకప్పుడు ఇప్పటిలాగా కాక నాలుగు నెలల పాటు కొనసాగే ఋతువులు మూడు ఉండే ఉండేవి. వేదకాలంలో నా మూడే మూడు ఋతువులు ఉండేవి. అనంతర కాలంలో రెండేసి నెలల పాటు ఉండే ఆరు ఋతువులుగా అవి మారిపోయినాయి. తొలినాళ్ళలో వర్ష, హేమంత, వసంత అనే మూడు ఋతువులు మాత్రమే ఉండేవి. వర్ష ఋతువునే సంవత్సరం సంవత్సరం ఆరంభమవుతుండేది. ఈ కారణం వల్ల సంవత్సరానికి వర్షం అనే పేరు కూడా వచ్చింది. సంవత్సరానికి మూడు ఋతువులు ఉన్నాయి ఋతువులున్న ఋతువులున్న ఆ కాలంలో ఒక ఋతువు ప్రారంభంలో ఒక యజ్ఞం చేసే చేస్తూ ఉండేవారు. ఆషాఢ పూర్ణిమ నుండి వరుణ ప్రజ్ఞాస ప్రజ్ఞాస యజ్ఞం, కార్తీక పూర్ణిమ నుండి శాకమేధ యజ్ఞం, ఫాల్గుణ పూర్ణిమ నుండి వైశ్వదేవ యజ్ఞము చేస్తూ ఉండేవారు. ఆనాటి ఆషాఢ మాసంలో చేసే యజ్ఞం అనంతకాలం అనంతర కాలం నాటికి చాతుర్మాస్య వ్రతముగా మారి ఆచరణలోకి వచ్చిందని పెద్దలు చెప్తున్నారు. చాతుర్మాస వ్రతం పాటించేవారు ఆహార నియమాల్లో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగును, ఆశ్వయుజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను స్వీకరించకుండా విధిగా వదిలిపెట్టాలి. వాటిని ఆహారముగా ఏమాత్రం స్వీకరించకూడదు. పాత ఉసిరికాయ పచ్చడి మాత్రం వాడవచ్చును. ఈ ఆహార నియమాలన్నీ వాత, పిత్త, శ్లేష్మ సంబంధ సంబంధ రోగాల రోగాల నుంచి కాపాడుకోవడానికి బాగా ఉపకరిస్తాయి. ఇలా ఎటు చూసినా చాతుర్మాస వ్రత దీక్ష అనేది మానవాళి ఆరోగ్య పరిరక్షణకు ఉపకరించే ఉత్తమ వ్రత దీక్షగా పురాణ వాగ్మయం వివరిస్తోంది. ఏకభుక్తం అధస్వయ బ్రహ్మచర్యం అహింసాం వ్రతాచర్య వ్రతచర్య తపశ్చర్య కృచ్ఛ చాంద్రాయమా చాంద్రాయణాదికం దేవపూజ మంత్రజపో దైస దశైతే నియమ స్మృత. అంటే ఈ వ్రత నియమంలో చాతుర్మాసాన్ని అన్ని ఆశ్రమాల వారు అనగా బ్రహ్మచర్య బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం వారు పాటించవచ్చు. కుల వర్గ నియమాలు కానీ లింగ వివక్షణ కానీ లేదు. చాతుర్మాస వ్రతం ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించినది. చాతుర్మాస వ్రతం పాటించే విధానం ఏమిటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు మొదటి నెలలో కూరలు, రెండో నెలలో పెరుగులు, మూడో నెలలో పాలు, నాలుగో నెలలో నాలుగవ మాసంలో పప్పు దినుసులు తినకూడదు. భగవంత్ భాగవతం వంటి గాథ గాథలు వింటూ ఆధ్యాత్మిక చింతనతో ఈ నాలుగు నెలలు గడపాలి. వైరాగ్యాన్ని అలవర్చుకునేందుకు ఏక ఎక్కువగా సన్యాసులు, వృద్ధులు ఈ వ్రతం ఆచరిస్తారు. ఈ నాలుగు మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు అంటే సరిహద్దులు దాటరాదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం చేయడం అవసరం, పైగా ముఖ్యం కూడా. వ్రతకాలంలో బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి. ఇష్టదేవతలకు చెందిన దివ్యమంత్రాన్ని అక్షరక్షల అక్షర లక్షలుగా అంటే ఎక్కువ ఎక్కువగా జపించాలి. వ్రత వృత్తాంతం ఏంటంటే చాతుర్మాసాలు అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి కార్తీక శుక్ల ఏకాదశి వరకు గల నాలుగు స సమయం నాలుగు నెలలు అని చెప్పుకున్నాం కదా. ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ మాసాల్లో ఏకాదశులు ఎంతో పవిత్రమైనవి అని చెప్తున్నాయి మన పురాణాలు. ఇందులో మొదటిది దేశ దేవశయన ఏకాదశి, చివరిది దేవ ఉత్థాన ఏకాదశి. అంటే విష్ణుమూర్తి శయించిన ఏకాదశి, మేల్కొన్న ఏకాదశి. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఈ నాలుగు నెలలు శయనిస్తారు. విష్ణువు శయనించే కాలంలో సాధు సాధకులు భూశయం చేయటం, ఆకుకూరలు, వెల్లుల్లి, సొరకాయ, టమాటా, ఆవ నూనెలు సేవనం మాని సేవనం మానివేయడం అంటే వాడటం మానేయడం, నిరంతర జప తప హోమ పురాణ గాథ కథాశ్రవణాలలో కాలం గడపటం, రోజు ఒకే రోజు ఒకే పూట భోజనం చేయటం, ఏకాదశుల్లో పూర్తిగా ఉపవాస దీక్ష చేయటం వంటి దీక్ష ధర్మాలను పాటిస్తారు. పీఠాధిపతులు దీక్ష దీక్షితులు ఒకే స్థానంలో నివసించటం, క్షురకర్మలు నివే నిషేధించడం వంటి నియమాలు పాటిస్తారు. శ్రావణ భాద్రపద మాసాల్లో గృహస్థుల నియమాలకు సరైనవి సరైనవని పద్మపురాణం తెలుపుతోంది. భాద్రపద కృష్ణ ఏకాదశి అంటే ఏకాదశిని అజ ఏకాదశి అని అంటారు. ఇది సం సమస్త పాపాలు తొలగిస్తుంది తొలగిస్తుంది అంటారు. హరిశ్చంద్ర మహారాజు సైతం ధర్మం తప్పక తన భార్యను తన భార్యకు దూరమైన అనేక ఇక్కట్లు పాలైన అంటే కష్టాల పాలైన చాతుర్మాస వ్రతాన్ని మరవలేదని, చివరికి విజయం చేకూరిందని చెబుతారు. చాతుర్మాస దీక్షలో గోపద్మ వ్రతం గురించి మూడు పురాణాల గాథలు వాడుకలో ఉన్నాయి. నారేళ్ల నాచి కథ మొదటిది. ఒకసారి కైలాసంలో శివుని చేత మెత్త మెత్తదనాన్ని చేతి శివుని చేతి మెత్తదనాన్ని చూసి పార్వతీదేవి చెయ్యి మెత్తగా మృదువుగా ఉండటానికి కారణం అడిగింది. పరోపకారం చేయడం వల్ల చేతులు మెత్తగా ఉంటాయని శివుడు చెప్పారు. అందుకే ఎముక లేని చెయ్యి అని దానగుణం దానం చేసేవారికి వర్ణిస్తారు. పార్వతికి పరోప పార్వతీదేవికి పరోపకార సేవ చేయాలనే కోరిక కలిగింది. మారువేషంలో భూలోకానికి వెళ్ళారు. నారా నారేళ్ల నాచి అనే పేరు గల గర్భిణీకి చేయూతనిచ్చి సేవ సేవ చేసి పదకొండు రోజుల తర్వాత సకలైశ్వర్యాలు కలగజేసి చాతుర్మాస గోపద్మ వ్రతాన్ని తెలిపి అంతర్ధానమయ్యారు. ఐదేళ్ల తర్వాత అమ్మకు నారేళ్ల నాచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారేళ్ల నాచి గోపద్మ వ్రత ఉద్యాస ఉద్యాపన చేసుకుంటోంది. పార్వతీదేవి ఓ ముసలామగా ముసలామ రూపంలో వెళ్ళి మంచి నీళ్ళు అడిగారు. నారేళ్ల నాచి కోపంతో ఆమెను బయటకు తో బయట తొట్టిలో నీరిమ్మని తన వారితో చెప్పింది. అవమానపడ్డ పార్వతీదేవి తిరిగి శివుని వద్దకు వచ్చి దగ్గరకు వెళ్ళి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చెయ్యాలని కోరింది. అది సాధ్యపడదన్నారు శివుడు. విష్ణువు తానేం చేయలేనన్నాడు. చివరికి నారదుడు వెళ్ళి నారేళ్ల నాచికి తెలిపారు. తన అపరాధాన్ని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం చేసి క్షమించమని కోరింది. పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకలైశ్వర్యాలు అందజేశారు. ఇంకో కథ ఏంటంటే రాజు రాణి కథ. ఇదే విధంగా ఒక రాజు సంతానం లేని కారణంగా చెరువులు బావులు తవ్వించడం, బాటలు వేయించడం, బాటల పక్కన చెట్లు నాటించడం చేసి తన రెండో భార్యకు ఐదుగురు సంతానాన్ని పొందారు.
తన రెండో భార్యతో ఐదుగురు సంతానాన్ని పొంది తన మొదటి భార్యలో గల ఈర్ష్య వల్ల రెండో భార్య గోపద్మ వ్రతాన్ని భంగం కలగకుండా చేశారు. మరో కథలో యముడు గోపద్మ వ్రతం చెయ్యని వారిని వెన్నుముక్క చర్మాన్ని తెచ్చి జయభేరి మోగించాలని తన భటులను కోరారట. సుభద్ర వ్రతాచరణ ఇది మూడో కథ. తన చెల్లెలు ఈ వ్రతాన్ని చెయ్యలేదని తెలిసిన శ్రీ శ్రీకృష్ణుడు వెంటనే సుభద్ర వద్దకు వెళ్ళి ఐదేళ్ల వ్రతాన్ని ఒకే రోజు జరిపించారట. దాంతో యమభటులకు జయభేరిని మోగించడానికి చర్మం దొరకలే లభించలేదట. తూర్పు దిక్కున దిక్కుకు తలపెట్టి పడుకున్న ఏ జీ ఓ జీవి వెన్నుముక్క చే చర్మాన్నైనా తెచ్చి జయభేరి మోగించాలన్నారట యముడు. అప్పుడు ఓ దున్నపోతు అలా నిద్రించడం చూసి దాని చర్మం తెచ్చి డోలు వాయించారని కథనం. ముత్తైదువులు చాతుర్మాస వ్రతం గోపద్మ వ్రతంలో ముత్తైదువులు తొలి ఏకాదశి నుంచి ప్రతిరోజు కొన్ని చొప్పున వెయ్యిన్ని ఒక వంద ఒత్తులు అంటే పదకొండు వందల ఒత్తులు, పదకొండు వందల ముగ్గులు పెట్టుకుంటారు. ఐదేళ్ల నొక్క నొచ్చుకొని ఐదేళ్లు నొచ్చుకున్నాక కన్నెముత్తై కన్యముత్తైదుకు పసుపు, కుంకుమ, గాజులు, బట్టలు, భోజనం, బియ్యం, నువ్వు పిండి పెట్టి నమస్కరిస్తారు. గణపతికి ఉండ్రాలు నివేదన చేస్తారు. దుర్వాలతో గౌరమ్మను పూజిస్తారు. దుర్వా అంటే గరిక. తులసికోట వద్ద దీపం వెలిగిస్తారు. జామ పండ్లు, సీతాఫలాలు, చెరుకు చెరకు, ఖర్జూర పండ్లు వంటి వాటితో కన్య కన్నెపిల్లల ఒడి నింపి గౌరమ్మకు నమస్కరిస్తారు. పరోపకారం, సేవాభావం, పరులను గౌరవించడం వంటి చాతుర్మాస నియమ చాతుర్మాస్య నియమాలు నియమాలు పాటించడం మానవాళికి ఎంతో శుభం, ఆనందం చేకూరుస్తాయని అందరి నమ్మకం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ చాతుర్మాస వ్రత దీక్షని ఆచరిస్తారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.